మీరు కూడా ఇట్లా విక్టర్ సింబల్ చూపించండి సార్, మంచి ఫోటో తీయన. ఏంటి మీకు పథకాలు ఇస్తున్నాం, మేము న్యాయం చేసింటే మాకు ఓట్లు వేయండి అంటున్నారు. మేము సామాజిక న్యాయం చేసినాం అంటే బీసీలకు మేము టికెట్లు ఇచ్చినాం, ఎస్సీలకు టికెట్లు ఇచ్చినాం, మీ కులం వాళ్ళకి ఇచ్చినాం, అది చూసి మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఆ రెండు కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి నేను చెప్తా. ఎట్లనో మీకు వివరిస్తా. వాళ్ళు ఏమంటున్నారు, పథకాలు ఇచ్చినాము, నవరత్నాలు పథకాలు, మీ జీవితాలంతా బాగుపడినాయి, ఇంకా మీరు హాయిగా లక్షాధికారులు కోటీశ్వర్లు అయిపోయినారు, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఏమ్మా మీరు పథకాలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కోటీశ్వర్లు అయినారా? కనీసం లక్షాధికారులు అయినారా? లేదు. వాళ్ళు ఇచ్చేది ఎందుకు? ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ మూడు వేల మూడు వందల మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చింది ఎన్ని? పదమూడు వందల మందికి ఇచ్చినారు. మరి మిగతా చేనేత కార్మికులు ఏమైనారు? మన ఇళ్లలో ఇద్దరు పిల్లలు బడికి పోయి పథకాలన్నీ కూడా ఉత్తుత్తి పథకాలు. వాళ్ళు ఇచ్చేది నెలకు రెండు వేలు లేదా రెండున్నర వెయ్యి మొత్తం కలిపితే చూస్తే ఆ రెండు వేలు రెండున్నర వెయ్యితో మన బతుకులు బాగుపడతాయా? ఒక సంసారం నడవాలంటే కనీసం పదహైదు వందలు కావాలా, పదహైదు వేలు కావాలా. వాళ్ళు రెండు వేలు ఇస్తే మిగతా పదమూడు వేలు ఎవరు సంపాదించుకోవాలా? మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి మనకేమైనా పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటే మనది మనం సంపాదించుకుంటాం, మన కాలం మీద మనం వచ్చినందుకు చాలా గర్వపడి సంతోషపడుతున్నాం. ఇందాక మీకు చెప్పినట్టు మీ వాడు మీ కులమని చూపి చోట్లు అడుగుతున్నారు కదా, తర్వాత తీసి పొట్లం కట్టి బుట్టలు పడేస్తారు మా లాంటి వాళ్ళని. అంటే నీ వాడికి గౌరవం లేదు, నీ సమస్యలు పరిష్కారం చేసే పెత్తనం మాకు ఇవ్వలే, మనకు తోడు ఎవరన్నా ఒకరు ఉండాలి కదా, ఆయననే నాయకుడు. మనకు ఒక నాయకుడు కావాలా. మనకు ఇక్కడ ఒక నాయకుడు ఎవరు? ఎమ్మెల్యే. మంచి ఎమ్మెల్యే అభ్యర్థి కావాలా. అంటే ఒక ప్రధానమంత్రి మోడీ లాగానో, పెద్ద ఆయన ఎన్టీ రామారావు లాగానో, బివి మోహన్ రెడ్డి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి లాగానో, రెడ్డి అంటే బీసీ ఉన్నాడు ఈయనలో, వీళ్ళ కుటుంబం, వీళ్ళ స్నేహితులు, వీళ్ళు బాగా దగ్గర మనుషులందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే. కాబట్టి మనం ఇట్లాంటి ఒక మంచి నాయకుడిని ఇరవై నాలుగు గంటలు మనకు అందుబాటులో ఉండే నాయకుడు మనం ఎంచు ఎన్నుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను విన్నవించుకుంటున్నానమ్మా. మీకు ఎటువంటి సమస్య వచ్చినా మీరు ఇరవై రూపాయలు ఆటో ఎక్కి ఆయన ఇంటికి పోతే వెంటనే మీ సమస్య పరిష్కారం చేసి మీ అవకాశం ఉంటుంది. మనం రాజకీయం మాట్లాడేటప్పుడు రాజకీయం మాట్లాడాల్సిందే. వ్యక్తిగతంగా కనిపిస్తే నమస్కారం పెడతాం, నవ్వుతాం, అక్క బాగున్నావు అంటాం. కానీ రాజకీయం మాట్లాడేటప్పుడు మాట్లాడాల్సిందే, తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలన్నా, హైదరాబాద్లో కూర్చున్న నాయకుడు కావాలన్నా?
మీకు సమస్య వస్తే మీరు హైదరాబాద్ పోతారా? రెండు వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి మనకు మన ఊర్లో ఉండే నాయకుడు కావాలంటే మీరు బివి నాగేశ్వర రెడ్డిని ఎంచుకోండి. ఈయన చాలా పెద్ద ఎందుకు వచ్చిన రాజకీయానికి? నేను చాలా ఆపరేషన్లు చేసి రోజు లక్షలు సంపాదించడం ఎందుకు వచ్చినా? ఇంక చాలు సంపాదన పక్కన పెట్టు, ప్రజలకు ఏమైనా చెయ్యి, జీవితం ధన్యమవుతుంది. ప్రజాసేవ కొరకు వచ్చిన వీడు ఆస్తి పెట్టి సంపాదించుకోవడానికి రాలే. అట్లా కూడా జయనాగేశ్వర రెడ్డి కూడా మీకు సేవ చేయడానికి వచ్చారు. మళ్ళీ మన ప్రత్యర్థి ఎందుకు వచ్చినారు? పోతారు, ఇంకా రారు అసలు ఇక్కడికి. ఇప్పుడు సూచనలు ఎట్లా ఉన్నాయంటే తప్పకుండా వాళ్ళు ఓడిపోతున్నారు. జయనాగేశ్వర రెడ్డి కనీసం ముప్పై నలభై వేల మెజారిటీతో గెలుస్తాడని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. అక్క, ఇదేదో నువ్వు బైక్ పట్టుకొని పచ్చకాండ వేసుకుని మాట్లాడుతూ అనుకోవద్దు, ఇది నా సొంత కవిత్వం కాదు. వంద రూపాయలు వస్తువు రెండు వందల రూపాయలు అవుతుంది. అంటే మీ దగ్గర వడ్డీతో సహా మీరు రెండు లక్షల నలభై వేలు మీరు అప్పు చేసామని వాళ్ళు అంటున్నారు కాబట్టి ప్రతి పైసా పిండుకొని పోతారు. మీ కళ్ళ కనిపించదు, అరే మాకు పథకాలు ఇస్తున్నారు, రెండు వేలు పథకాలు.
తీసుకుంటే కొట్టడము, బొడ్డుకుంటూ చేయడం, తద్వారా వాళ్ళకు సంబంధించిన ఆస్తులు పెంచుకోవడం. ఇట్లా ఉంటే ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? ఒక విజన్ చాలా చాలా అనారోగ్యకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక్కసారి మీరు అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మైనింగ్ మాఫియా ఎక్కడ చూసినా.